ధీలావణ్యపు తెల్ల మబ్బుల విభూతిందాల్చి బ్రహ్మాండమౌ నీలాకాశము లింగరూపముగనా నేత్రాలకున్ కన్పడున్. నేలన్నేనొక తుమ్మి పువ్వునై స్పందింతున్ రమింతున్ స్మరారీలీలా సువిలాసముల్ తలచుచున్ శ్రీరామలింగేశ్వర. అంటే ఒక్కసారి ఇలా ఆకాశం చూస్తే అది అది ధీలావణ్యపు తెల్ల మబ్బుల విభూతిందాల్చి ప్రకాశిస్తున్నటువంటి ఆ తెల్లని మబ్బులన్నీ కూడా అలా పొడలు పొడలుగా అలా మొత్తం విభూతి రేఖల్లాగా ఉంటే ఆ వెనకాల నీలాకాశం అది లింగ రూపంలాగా కనిపిస్తుంది. ఇలా చూస్తే నాకు ఆకాశం లింగం అంటే ఎలా ఉంటుంది అంటే ఇదే ఇలా ఉంటుంది. అలాగే ఇలా చూస్తున్నప్పుడు ఇక్కడి నుంచి కూడా ఇదంతా కూడా మనమంతా కూడా ఆ ఆకాశలింగంలోనే ఉన్నాం, మనం ఆయనలోనే ఉన్నాం.
హ్మ్.
అలా భావన చేస్తే ఈ జీవకోటి సమస్త సృష్టి పంచభూతాత్మకమైనటువంటి సృష్టి అంతా కూడా ఆయనలోనే ఉన్నట్టు ఒక్కసారి ఇదంతా కూడా ఒక ఒక లింగంగా మనం భావించినట్టయితే, ధీలావణ్యపు తెల్ల మబ్బుల విభూతిందాల్చి బ్రహ్మాండమౌ నీలాకాశము లింగరూపముగనా నేత్రాలకున్ కన్పడున్ నేలన్నేనొక తుమ్మి పువ్వునై. తుమ్మి పువ్వు ఎంత ఉంటుంది తెలుసు కదా, ఎప్పుడన్నా చూసావా?
చూసాను. హ్మ్.
తెల్లగా ఉంటుంది. అలా ఒక చిన్న తుమ్మి పువ్వునై నన్ను నేను నీకు సమర్పణ చేసుకుంటున్నాను అనేది ఈ పద్యంలో భావం.
హ్మ్.
అలాగే వాయులింగం, ఈ వాయులింగ స్వరూపుడైనటువంటి పరమేశ్వరుడు ఎంత కరుణామయుడు, ఎంత ప్రేమమయుడు అంటే మనం ఎవరం కూడా రోజు ఆయనకి పూజలు చేయటల్లా, శ్లోకాలు స్తోత్రాలు ఏం చదవట్లా, అయినా సరే మన మీద ప్రేమతో వచ్చి ఆయన మనకు స్పృశిస్తున్నాడు. మన శ్వాసకోశంలోంచి వెళ్ళి హృదయకోశంలోకి చేరి మన హృదయం చైతన్యవంతమయ్యేలా చేసి రక్తాన్ని శుద్ధి చేసి ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు. అలాగే తన స్పర్శతో హృదయంలో ఏది మంచి ఏది చెడు అనేది మనకే తెలియజేస్తున్నాడు. మన అంతరాత్మకి మనకే మనకి స్ఫురిస్తుంది, ఇది చేసేది తప్ప ఇది ఒప్ప అనేది. అంటే ఆయన యొక్క ప్రేరణ వల్ల జరుగుతున్నది ఇది. మనమేం ఆయన పిలవట్లా, మన మీద ప్రేమతో చేస్తున్నాడు ఇది. పద్యం ఒక్కటి చెప్పకున్నను మదిన్ భావింపకున్నన్ నినున్ శ్రద్ధాభక్తులు చూపకున్నను సదా సంస్పర్శనం బిచ్చుచున్ శుద్ధిన్ గూర్తువు నిత్యమీ హృదయమున్ శుంభన్ మహామోక్ష సంసిద్ధిన్ గూర్పగ వాయులింగమ హరా శ్రీరామలింగేశ్వర. ఎప్పటి వరకు చేస్తాడు ఈ పని? ఈ జన్మంతా చేస్తూనే ఉంటాడు. ఈ జన్మకి వీడికి బాగుపడే యోగం లేకపోతే మళ్ళీ ఇంకో జన్మెత్తుతాడు కదా వీడు చేసిన కర్మని బట్టి. అప్పుడు ఆ జన్మలో కూడా మళ్ళీ వాయులింగ స్వరూపుడై వెళ్ళి వాడి హృదయాన్ని శుద్ధి చేసి వాడికి ఇటువంటి భావాలు కలిగిస్తూ ఉంటాడు. ఇట్లా ఎప్పటి వరకు? ఈ జన్మ కాకపోతే పై జన్మ, ఆ జన్మ కాకపోతే ఆ పై జన్మ, వాడికి మళ్ళీ జన్మ లేకుండా మోక్షం కలిగేంత వరకు కూడా ఇదే పని చేస్తున్నాడు ఈయన ప్రేమస్వరూపుడై ఈ వాయు ఈ వాయులింగ స్వరూపుడు. కనుక ఆయనకి నమస్కారం.